రాజేష్ కుటుంబానికి వెంటనే న్యాయం చేయాలి. రాజేష్ కుటుంబానికి వెంటనే డిస్మిస్ చేయాలి. సిఐఎస్ఐలను వెంటనే డిస్మిస్ చేయాలి. కోదాడ వచ్చి కోదాడ హైవే నుంచి ప్రకటించాలి. కోటి రూపాయల ఎక్స్గ్రేషియా వెంటనే. We want justice. We want justice. We want justice.
Sir కొంచెం ముందుకెళ్ళాను, ఇక్కడ లాక్ అయింది.
సస్పెండ్ చేయాలి సురేష్ రెడ్డిని వెంటనే. సస్పెండ్ చేయాలి ఎస్సీ అట్రాసిటీ కేసు సురేష్ రెడ్డి పైన వెంటనే.
కరుణాకర్ సైదాబాబు ఏడి? ఉన్నా నారాయణ అన్న బయటికి రండి అందరూ.
ఆగు. ఇప్పుడు ఎస్ఐ మీరు ఏ టౌన్ ఎస్ఐ? మటన్పల్లి. ఒక ఎస్ఐ సిఐ గారు వచ్చిండ్రు, ఏదో మాట్లాడతారట. మన కమిటీ సభ్యులంతా లోపలికి రండి, నా ఒక్కడితో కాదు మాట్లాడేది. ముఖ్యులు ఇప్పుడు కమిటీ ఎవరైతే అనుకున్నామో 10 మంది రండి, ఒక 2 నిమిషాలు మాట్లాడండి, టైం లేదు. ఇప్పుడున్న కమిటీ వరకు రండి.
కమిటీ సభ్యులు పేర్లు ఇచ్చిన వాళ్ళందరూ లోపలికి రావాలి. కమిటీ సభ్యులు పేర్లు ఇచ్చిన వాళ్ళందరూ లోపలికి రావాలి.
లోపల ఆర్గనైజ్ చేయండి. ఇది ఎక్కండి, ఒక మనిషి ఎక్కి ఆర్గనైజ్ చేయండి.
సార్ రోడ్డు మీద కూర్చున్నాం సార్.